హాయ్ అండి, welcome back to Trible H kitchen. నేను మీ షఫరీ, మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో పాలు బ్రెడ్ ఉన్నప్పుడు ఈ స్వీట్ ట్రై చేయండి. కన్ఫామ్ గా 100% ఈ టైప్ లో మీరు చేయగలరు. ఎందుకంటే చాలా సింపుల్ గా ఉంటుందండి ఈ రెసిపీ. చాలా చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి ఈ స్వీట్ తినిపిస్తే గనక మీరు చెప్పే వరకు కూడా తెలియదండి వాళ్ళకి బ్రెడ్ తో చేశారని. అంత టేస్టీగా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోపల మంచి జ్యూసీగా ఉండే ఈ స్వీట్ రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ మీకు షేర్ చేస్తున్నందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుంది కాబట్టి. బిగినర్స్ కూడా చాలా చాలా సింపుల్ గా చేసి వచ్చండి. అంత సింపుల్ గా ఉంటుందండి చేయడానికి. ఈ స్వీట్ గురించి ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే, తక్కువ టైంలో మంచి స్వీట్ ఏదైనా చేయాలంటే కనుక ఈ స్వీట్ అని నేను చెప్తానండి. అంత టేస్టీగా ఉంటుంది, నమ్మండి. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీ అందరికీ నచ్చుతుంది. మొదటిసారి మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఫుల్ ఫ్యాట్ మిల్క్ 300 ml వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఇలా కలుపుకుంటూ మనం ఎన్ని పాలు అయితే వేసుకున్నామో ఆ పాలు సగమయ్యే వరకు కూడా మరిగించుకోండి. ఈ విధంగా మరిగిన తర్వాత ఒక 60 గ్రాములు పంచదార కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని తర్వాత అదే విధంగా కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గర పడే వరకు కూడా కలుపుకుంటూ మరిగించుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఒక 30 గ్రాములు పిస్తా పప్పు వేసుకోండి. ఒక 5 జీడిపప్పులు, ఒక టీ స్పూన్ జొన్న పిండి కూడా యాడ్ చేసుకుని బాగా మెత్తగా పౌడర్లా పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా పొడిలా పట్టుకున్న తర్వాత పాలు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత, ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత పాల్లో యాడ్ చేసుకోండి ఈ పౌడర్ అనేది. ఈ విధంగా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కోకోనట్ పౌడర్ అనేది పొడి పొడిగా ఉండేది ఈ విధంగా ఉన్నది తీసుకోండి. ఈ కొబ్బరి పొడి చిన్న చిన్న సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక క్వార్టర్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుని చిన్న చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత మనం బ్రెడ్ అనేది కట్ చేసుకుందామండి. నేను 9 స్లైసెస్ తీసుకున్నానండి. బ్రెడ్ స్లైసెస్ 9 ఉన్నాయండి. ఇవి 9 తీసుకున్నాను. ఒక డబ్బా మూత సహాయంతో ఈ సైజు ఉన్న మూత సహాయంతో నేను బ్రెడ్ పైన పెట్టుకుని బాగా ఈ విధంగా నొక్కుని సైడ్లో ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అనేది ఈ విధంగా తీసేసుకోండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా మొత్తం బ్రెడ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మన ఇంట్లో డబ్బాలు ఎలాగ ఉంటాయి కాబట్టి దాని మూత సహాయంతో ఈ విధంగా కట్ చేసుకోండి. షేప్ అయితే ఈ టైప్లో రావాలండి, రౌండ్గా. ఈ టైప్లో వచ్చిన తర్వాత స్టఫింగ్ అనేది తీసుకుని ఈ విధంగా చిన్నగా కొంచెం కొంచెం తీసుకోండి. కొంచెం కొంచెం తీసుకుని బ్రెడ్ ఒక పీస్ తీసుకుని ఈ విధంగా మధ్యలో సెంటర్లో పెట్టుకోండి. సెంటర్లో పెట్టుకుని నార్మల్ వాటర్ తీసుకుని సైడ్లు మొత్తం అప్లై చేసుకోండి. ఈ విధంగా మొత్తం సైడ్లు గ్యాప్ లేకుండా అప్లై చేసుకోండి. అప్పుడే మనకి గ్యాప్ లేకుండా అంటుకుంటుంది. అంటించినప్పుడు ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం సైడ్లు ఓపెన్ లేకుండా క్లోజ్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోండి. సైడ్లు అనేది ఓపెన్ అవ్వకుండా ఇదే విధంగా క్లోజ్ చేసుకోండి. మొదటిసారి మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మొత్తం అన్ని ఈ విధంగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. తర్వాత మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకుని వాటర్ వేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కరమలైజ్ అవనివ్వండి. కరమలైజ్ అవుతే కలర్ బాగా వస్తుందండి. దానికి పెద్దగా మీరు ఏం చేయవసరం లేదండి. మీడియం టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఈ విధంగా షుగర్ని వాటర్ వేయకుండా దానికి అదే కరగనివ్వండి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఈ విధంగా కరిగిన తర్వాత మంచి కలర్ వచ్చింది చూసారా, అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. మనం ఎంతైతే పంచదార వేసామో అంతే వాటర్ యాడ్ చేసుకుని లైట్గా కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే పర్వాలేదు. ఈ విధంగా కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు నేను చూపిస్తానండి. ఆ చూపించే విధంగా రావాలి పాకం అనేది. ఈ విధంగా లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత చిన్న నిమ్మకాయ బద్ద కూడా పిండుకుని స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మనకి ఎంతైతే ఆయిల్తో ఫ్రై అవుతుంది అన్నది అంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ చేయకుండా మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా చాలా తొందరగా అయిపోతుంది. కాబట్టి తొందర తొందరగా యాడ్ చేసుకుని వన్ బై వన్ ఈ విధంగా యాడ్ చేసుకుని వెంటనే టర్న్ చేసుకోండి. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. రెండు పక్కల మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మంట అనేది మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే బ్రెడ్లో బేకింగ్ పౌడర్ ఉంటుందండి. బేకింగ్ పౌడర్ ఉంటుంది కాబట్టి హీట్ ఎక్కువైతే మాడిపోతుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మంచి బంగారు కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత షుగర్ సిరప్లో ఒక్కొక్కటిగా తీసుకుని యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుని మునిగే వరకు స్పూన్తో ఈ విధంగా సర్దుకోండి. సర్దుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు షుగర్ సిరప్లో వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. మొదటిసారి మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లోకి మన వీడియో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Thanks for supporting me.